సత్తుపల్లి పట్టణంలో నిరుపేద ముస్లిం కుటుంబాలకు MLA మట్టా రాగమయి నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. జమాది ఇస్లామిక్ హింద్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరగగా మూడు వందల కుటుంబాలకు నిత్యావసరాలు అందించారు. రంజాన్ పండుగను ఆ వర్గ ప్రజలు ఘనంగా నిర్వహించడం కోసం ప్రభుత్వం కూడా కృషి చేస్తుందని ఆమె పేర్కొన్నారు. ఇస్లామిక్ హింద్ శాఖ చేస్తున్న సేవా కార్యక్రమాలను MLA అభినందించారు. ముస్లిం కుటుంబాలకు తమ ప్రభుత్వం అండగా ఉంటుందని పేర్కొన్నారు.
హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఇదే నెలలోనే ఉపవాస దినాలు, క్రైస్తవులకు సంబంధించిన ఉపవాస దినాలు కూడా ఉన్నాయి, మీకు సంబంధించిన ఉపవాస దినాలు ఉన్నాయి. వీటన్నిటి సందర్భంగా నిజమైన క్రైస్తవులు కూడా ఇలానే ఉన్నది పది మందికి పంచుతున్నారు, మీరు అలానే పంచుతున్నారు. మీరు కూడా మాకు సపోర్ట్ ఇచ్చినందుకు, మమ్మల్ని MLA గా చేసినందుకు ఎంతో కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మీరు మంచి ప్రభుత్వాన్నే ఎన్నుకున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే ఎటువంటి అంటే కులాలకి మతాలకి అతీతంగా అన్ని అందరినీ సమాన దృష్టితో చూస్తే అందరికీ సపోర్ట్ ఇచ్చే ప్రభుత్వాన్ని మీరు ఎన్నుకున్నందుకు మీ అందరికీ కూడా మా అందరి తరపున, మా ప్రభుత్వం తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడే కాకుండా ఇప్పుడు ఎలా అయితే మేము సపోర్ట్ ఇస్తున్నామో మీకు, ఇక ముందు కూడా మీకు అందరికీ ఏ అవసరాలు ఉన్నా కూడా మా సపోర్ట్ ఉంటుంది. మీరు నిరభ్యంతరంగా మా దగ్గరకు వచ్చి మీ ప్రాబ్లమ్స్ ఏమైనా చెప్పినా కూడా మా సాధ్యమైనంత సహాయం మేము చేస్తామని మీకు మనవి చేసుకుంటూ మీకు అందరికీ రాబోయే రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
అంతకుముందు మూసా అలైహిస్సలాంపై మోషే వారిపై అవతరించినటువంటి తౌరాత్ గ్రంథం కూడా రంజాన్ మాసంలోనే. అంతకుముందు దావూద్ దావీదు ప్రవక్తపై అవతరించినటువంటి జబూర్ గ్రంథం కూడా రంజాన్ మాసంలోనే అవతరించింది. అంతకుముందు దాదాపుగా నాలుగు వేల ఐదు వందల సంవత్సరాల పూర్వం హజరత్ ఇబ్రాహీం అబ్రహం వారిపై ఏ అయితే హితోపదేశాలు అవతరించాయో అవి కూడా రంజాన్ మాసంలోనే అవతరించాయని చెప్పని చరిత్ర చెప్తుంది. అందుకని ఈ రంజాన్ మాసకు అంత ప్రాధాన్యత ఉంది. మూడవది, ఈ నెలలో ఒక రాత్రి రాబోతుంది, అది లైలతుల్ ఖద్ర్. అది వెయ్యి నెలల కంటే కూడా ఘనమైనటువంటి రాత్రి అని చెప్పని దివ్య ఖురాన్ గ్రంథంలో ఉంది. అయితే అందుకని ఈ మాసంలో పేదలకు రంజాన్కు